నేను రిషి నేను తెలిసిపోయింది కదా, ఒక ఉమ్మ ఇవ్వచ్చు కదా అని రిషి అడుగుతూ ఉంటాడు. వస్తారా మాటకి పోండి సార్, మీరు రిషి అని నాకు ఎప్పుడో తెలుసు, కానీ ఇక్కడ రంగాగా ఎందుకున్నారో నాకు తెలియాలని వస్తారా అడుగుతూ ఉంటుంది. అవునా తెలియాలా అని చెప్పేసి వసుధారని ఎత్తుకొని వెళ్తూ ఉంటాడు రిషి. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వసుధార అయితే ఇంకా సార్ నేను మీతో బయటికి రావాలనుకుంటున్నానంటే ఎందుకు మేడం అని చెప్పి రిషి అడుగుతూ ఉంటాడు. నాకు కొన్ని డ్రెస్సులు అయితే కావాలి సార్ అని అంటంతో, ఇప్పుడు ఆల్రెడీ సరోజ డ్రెస్సులు వేసుకుంటున్నారు కదా, మళ్ళీ డ్రెస్సులు ఎందుకు మేడం అని చెప్పేసి రిషి అంటూ ఉంటాడు. ఏంటి సార్ అలా అంటారు, నాకు పద్దాకులు సరోజని అడగటం నాకు నచ్చలేదు సార్, నా అంతటికి నేను కొనుక్కుంటాను సార్ అని వస్తారంటే సరే అని చెప్పేసి షాపింగ్కి అయితే తీసుకెళ్తాడు. అక్కడ ఒక షాపింగ్లో అయితే శైలేంద్ర కనిపిస్తాడు. వసుధారకి శైలేంద్రని చూసి వస్తారా ఇంకా దాంకున్నట్లయితే దాంకుంటుంది. ఇంక రిషి అయితే దాంకోకుండా డైరెక్ట్గా ఆటో ముందు నిలబడుతుంటాడు. ఏంటి మేడం అసలు కనిపించట్లేదు, మరి ఇంత ఇంత లేట్ నాతో ఏం చెప్పింది, ఎందుకు ఇంత లేట్ చేస్తుంది అని చెప్పి లోపలికి అడుగైపోతుండగా వస్తారా బయటకు అడుగేస్తుంది. అమ్మయ్య నాకెళ్ళి చూడలేదు, నా కొడుకు నిజంగా నాకెళ్ళి చూస్తే నాకు ఎంత ప్రమాదమో నాకు తెలుసు అని చెప్పేసి ఇంకా తన మనసులో తను అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ అసలు నేను నేను రిషి సార్ని అడగాలనుకున్న మాటను మర్చిపోయాను అని చెప్పేసి రిషిని అయితే ఇదిగో సార్ ఇదిగోండి ఈ డ్రెస్ చూడండి అని షాపింగ్లో రిషిని ఇసుకిస్తూ ఉంటుంది. చూడండి మేడం మీకు నచ్చిన డ్రెస్సులు మీకు ఏది కావాలంటే అది వేసుకోండి, మధ్యలో నన్ను ఎందుకు మేడం ఇన్వాల్వ్ చేస్తున్నారు అని చెప్పేసి అనటంతో ఇంకా సరే సరే అయితే ఇంకెప్పుడు నేను ఇన్వాల్వ్ చేయనులే అని చెప్పేసి ఇంకా ఇంకా రిషి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సరే ఆగండి సార్ అని చెప్పేసి వస్తారా అంటూ ఉంటుంది. అక్కడ ఇంకా బిల్లు కట్టే కౌంటర్లో అయితే నమస్కారం సార్, మేడం గారు బిల్లు ఈసారి చాలా తక్కువ చేశారు అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా నవ్వుతాడు. నెక్స్ట్ ఏమంటూ ఏంటి వస్తారా, నువ్వు నేను భార్య భర్తలం కాదు కదా, ఎందుకు ఆ కొట్టు ఆయన అలా అంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంటే, అయినా కానీ మీకు ఈ షాప్ తెలీదా అని చెప్పేసి వస్తారా అవుతుంటే, లేదు వస్తారా తెలిస్తే నేనెందుకు చెప్పను, తెలీదు నువ్వు చెప్పు అని చెప్పి రిషి అని ఉంటాడు. ఈ షాపు మందే అని చెప్పి వస్తారా ఓపెన్ చేస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి రిషి కూడా ఓపెన్ చేసి లోపల కవర్లు తిప్పుకుంటూ ఉండగా ఎంతో కాల్ అవడంతో ఇంకా ఒక్కసారిగా విసిగించుకుంటూ అయితే బయటకు వెళ్తాడు. హలో ఏంటి నువ్వు ఎందుకు ఇన్నిసార్లు చేస్తున్నావు అని చెప్పేసి రిషి అంటుంటాడు. రిషి నాకు ఒక్కొక్క ఇంకొక్కొక్క వీడియోలో ఒక్కొక్కలా చెప్తున్నారు. మరి తర్వాత ఏం జరగబోతుంది అని చెప్పేసి చూద్దాము. వస్తాన్ని అయితే ఇంకా రిషి అయితే నిజం చెప్పేస్తాడు. నిజం చెప్పేసి వస్తాన్ని అయితే ఎత్తుకొని కిరణ్ తిప్పేస్తాడు. అజట్టి ఒక్క అమ్మాయి ఒక్క అమ్మాయి అని అడుగుతుంటారు. ఏపట్లో ఏం జరుగుతుంది ఏంటో మంచి చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చిందా నచ్చితే లైక్ చేయండి. నాకు కొంచెము ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల నిద్ర మత్తు అయితే వస్తుంది.